హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Siri Chandana vlogs. మాకైతే ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్. ఏమైందో మీరే చూసేయండి. మేమైతే ఘోరంగా టెన్షన్స్ పడినాం, చాలా బాధ అనిపించింది, చాలా బాధపడ్డాం. కానీ చివరిలో ఏమైందో చూడండి, ఓకేనా? ఓ మేము ఎందుకు టెన్షన్ పడ్డాము, ఎందుకు ఏమైంది, ఎందుకు బాధపడాల్సి వచ్చింది, లాస్ట్లో ఏమైంది తెలుసుకోవాలని మీకు కూడా ఉందా? సరే చూసేయండి. మేడారంకి వెళ్ళేసరికి నైట్ 8 o'clock అయిందన్నమాట. కాకపోతే మేము మేడారం జాతర అయిపోయాక వెళ్ళాము. అయినా కానీ క్రౌడ్ ఎక్కువ ఉంది, అది పబ్లిక్ చాలా ఉన్నారు. సో మంచిగానే దిగినాం, మంచిగానే ఎక్కినాం, మంచిగానే దిగినాం. కాకపోతే మా ఆయన అందులో ఎలక్ట్రిక్ బస్సు అన్నమాట అది ఎక్కింది. అందులో ఎక్కినప్పుడు ఛార్జింగ్ లేదనేసి ఛార్జింగ్ పెట్టుకున్నాడు మా హస్బెండ్. తన మొబైల్ ఛార్జింగ్ పెట్టుకున్నాడు. మా కన్నయ్య బాగా ఏడ్చిండు. నేను తొందరగా కన్నయ్యని తీసుకొని ఇంకొక బ్యాగ్ పట్టుకొని నేను దిగేసా. డ్రైవర్ అంకుల్ దిగండి దిగండి తొందర దిగండి అనేసి అన్నారు. సో ఇంకా ఛార్జింగ్ పెట్టుకున్నాడు, అట్లనే మర్చిపోయినాం. మేము మ్యాక్సిమం జంపన్న వాగు దాకా ఆటోలో వచ్చేసాం. వచ్చాక మిడిల్లో ఇంకా మొబైల్ తీసుకున్నావా అనేసి మా ఆయన అడిగాడు. లేదు నా దగ్గర లేదు అని నేను అన్నాను. అన్నాక ఇంకా మళ్ళీ ఒక్క ఆటో లేదు ఏం లేదు, రిటర్న్గా వెళ్ళిపోయాము. ఒక దగ్గర ఒక అన్నయ్యని లిఫ్ట్ అడిగేసి మా ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా నేను వెళ్దామంటే ఒక్క ఆటో దొరకలేదు, ఏం దొరకలేదు. నిజంగా ఫ్రెండ్స్, హెల్ప్ చేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. ఒకరికి సహాయపడితే మరొకరు సహాయపడతారు, సాయం చేస్తారు అని అనుకోవట్లేదు. ఈ రోజులలో హెల్పింగ్ నేచర్ అనేది మొత్తంకి తగ్గిపోయింది. ఇంకా వెళ్ళినాం, వాళ్ళు ఇవ్వట్లేదంట తన మొబైల్. ఇంకా నా మొబైల్ నుంచి మా ఆయనకి మొబైల్ కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేసిండు. మా లక్ కలిసి వచ్చి ఇంకా దేవుడు సమ్మక్క సారక్కని చాలా మొక్కుకున్నాం మేము, దొరకాలి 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 అనేసి మొక్కున్న తర్వాత ఇంకా దొరికింది. వాళ్ళు ఇవ్వట్లేదు, నేనేమో నాకు ఆటో దొరకట్లేదు, ఏం లేదన్నమాట. సో గబగబా నడుచుకుంటూ వెళ్ళినా ఇంకా ఆటో దొరికింది. చాలా దూరం వెళ్ళిన తర్వాత మా కన్నయ్యని ఎత్తుకుని వెళ్ళిన దొరికింది. అప్పుడు వెళ్ళి అక్కడ చాలాసేపు ఏడ్చుకుంటూ కూర్చున్నాను అన్నమాట. వాళ్ళు ఏడవకండి ఏడవకండి దొరికింది కదా అనేసి అన్నారు. ఇంకా వేరే బీహార్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ మా లక్ అండ్ సమ్మక్క తల్లి దయ ఉంది కాబట్టి మా మొబైల్ మాకు దొరికింది. ఇప్పుడు అసలే చాలా కష్టాల్లో చాలా ఇబ్బందిలో మేము ఉన్నాం. అయినా కానీ చాలా అంటే చాలా బాధ అనిపించింది, దొరుకుతుందో దొరకదో అనేసి చాలా టెన్షన్ అనిపించింది. ఆ సమ్మక్క తల్లి దయ వల్ల మాకైతే దొరికేసింది. అప్పుడు ప్రాణం తిరిగి వచ్చినట్టు అయిందన్నమాట.
వారి దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది మాకైతే. పబ్లిక్ ఉన్నారు కానీ తక్కువ. మేడారం జాతర అయిపోయాక వెళ్ళినాం, మాకు వీలవ్వలేదు. సో చూడండి, అమ్మవారిని చాలా దగ్గర నుంచి మంచిగా దర్శించుకున్నాము. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి దర్శనం చాలా మంచిగా అయింది. సో అందుకోసం జాతర టైంలో వెళ్తే మాకు అసలు దర్శనం అయ్యేదే కాదు. చాలామంది దూరం నుంచే దర్శించుకున్నారు కదా. సో ఇప్పటికి కూడా పబ్లిక్ వెళ్తూనే ఉన్నారు, జరుగుతూనే ఉంటుందంట జాతర, అట్లనే వస్తూనే ఉంటారంట జనాలు. చూడండి ఎంత మంచిగా దర్శనం అవుతుందో. సమ్మక్క తల్లి దర్శనం అయింది. తర్వాత సారలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళుతున్నాము. జంపన్న వాగులో నీళ్ళు లేవు మేము వెళ్ళినప్పుడు. చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగా అనిపించింది మాకైతే. అంత దగ్గర నుంచి ఆ తల్లిని దర్శించుకోవడం ఎంతో అదృష్టం కదా. అనుకోకుండా మా కన్నయ్యకి అప్పటిదప్పుడే అక్కడ బంగారం జోకిచ్చామన్నమాట. సో అంతా మంచి జరగాలి తల్లి అని కోరుకున్నాము. అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ తల్లిని నేనైతే. sadsammakkasarakka జాతర ఎంత బాగుందో చూడండి. ఇక్కడ బొట్టు పెడుతున్నారు అండ్ ఆశీర్వాదం కూడా ఇస్తున్నారు. ఇక్కడ చూసేయండి మీరు కూడా ఎంత చక్కగా ఎంత మంచిగా, మీరు కూడా మంచిగా చూసుకోండి అమ్మవారిని. దగ్గర నుంచి తీశాను నేనైతే మీకోసం. ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ అమ్మవారి ఉంటుంది కాబట్టి అమ్మవారే చూసుకుంటుంది, ఎవరికి ఏ హాని జరగకుండా చూసుకుంటుంది, అందరూ మంచిగా చల్లగా ఉండేలాగా చూసుకుంటుంది అనేసి అన్నారు. నిజంగా అనిపించింది ఫ్రెండ్స్, అమ్మవారు ఉన్నారు కాబట్టే మాకంతా మంచి జరిగింది అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ నైట్ అక్కడే పడుకున్నాం, చాలా మంచిగా అనిపించింది. మార్నింగ్ లేచి రిటర్న్ అయిపోయామన్నమాట. ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా అయిందంటే నాకు మా ఆయనకైతే ఇంకా హ్యాపీ అయిపోయాడు. ఎంత బాగుందో చూసేయండి మీరు కూడా. హుండీలు జాతర టైంలో చాలా ఉండేవి, ఇప్పుడు కొంచెం తగ్గినాయి. నైట్ 12 అయినా కానీ అక్కడ మాత్రం నైట్ 12 అయినా కానీ వస్తూనే ఉన్నారు పబ్లిక్ అయితే. నైట్ అయినా మార్నింగ్ అయినా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మేమే నైట్ 12:30 దాకా అమ్మవారిది సన్నిధిలోనే ఉన్నామన్నమాట. చూడండి మీకోసం మొత్తం రౌండ్గా తీసాను మీకోసమే చూస్తారనేసి. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చెట్టు దగ్గర సమ్మక్క సారక్క ఫోటో పెట్టేసి అక్కడ దీపాలు పెట్టి కొబ్బరికాయలు కొడుతున్నారు.
చూడండి, మొత్తం అమ్మవారే ఉంటుంది కదా. కానీ అక్కడ మాత్రం రూము కిరాయిలకి ఇమ్మంటే చిన్న రూమ్ అయినా కానీ 2000, 3000 చెప్తున్నారు. ఘోరమైన రేట్స్ చెప్తున్నారు. ఇంకా మా ఓన్లీ ఒక నైటే కదా పడుకునేది అంటే, అయినా కానీ అంతే ఉంటుంది రేటు, ఎక్కడైనా మీరు ఎక్కడైనా తెలుసుకొని అంతే ఉంటుంది అనేసి అన్నారు అక్కడ వాళ్ళు. ఇక్కడ డెకరేషన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి friends. Night time look and morning time look చూసేయండి. నైట్ లుక్ తీసాను, మార్నింగ్ ఎలా ఉంటుందో కూడా తీసాను. చాలా అంటే చాలా బాగుంది కదా. కానీ లైటింగ్ సెటప్ అంతా తీసేశారు. మేము ఎందుకంటే మేము జాతర అయిపోయాక వెళ్ళాం కాబట్టి లైటింగ్ సెటప్ మొత్తం తీసేశారు. అయినా కానీ ఎంత బాగుంది చూసేయండి. నైట్ టైం అయితే మా రిలేషన్స్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే స్టే చేసాము. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా బయలుదేరాము. మార్నింగ్ లుక్, మార్నింగ్ మార్నింగ్ కూడా ఎత్తు బంగారు పట్టుకొని వెళ్తున్నారు. అంత మార్నింగ్ కూడా వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మార్నింగ్ కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఎత్తు బంగారాలు ఇస్తూనే ఉన్నారు. ఎనీ టైం అమ్మవారు మనకి దర్శించుకోవడానికి అనుమతిస్తుంది. ఏ టైం అయినా కానీ అమ్మవారి దర్శనం చేసుకుంటామన్నమాట. చూసేయండి, వీళ్ళు కూడా బొమ్మల్లాగా బొమ్మల మధ్యలో నిల్చొని ఫొటోస్ దిగుతున్నారు. నేను ఎవరో అనుకున్నా, కానీ మనుషులే బొమ్మల దగ్గర నిల్చొని ఫొటోస్ దిగుతున్నారు. అంటే అక్కడ గిరిజనులు ఎలా ఉంటారో ఆ పిక్స్ అన్నమాట ఇవన్నీ. ఇంకా నేనైతే ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అక్కడ. ఆటోస్ ఒక్కటి కూడా దొరకట్లేదు. ఇంకా ఉన్నాం కదా అనేసి వీడియో తీస్తా ఉన్నా నేను. చాలా బాగా అనిపించింది నాకు, అందుకోసం మళ్ళీ మళ్ళీ తీస్తానే ఉన్నా నేను. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోస్ కామెంట్ చేసి చెప్పండి, ఖచ్చితంగా మేము తీయడానికి ట్రై చేస్తాము. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, అమ్మవారిని దగ్గర నుంచి చూసేయండి, అలాగే ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయండి, షేర్ చేయండి. కానీ ఇక్కడ జాతర అంతా అయిపోయాక మాత్రం చాలా ఘోరంగా ఉంటుందంట. చూసేయండి మీరు, మొత్తం ఫుల్ వీడియో చూడండి.